వాటికి నేను చెప్పాను, మీరందరూ కూడా పరుగులు తీసుకుంటే వెళ్ళి ఎవరికి దొరికితే వాళ్ళు ఆ నిలబడ్డ ఒక్క తనుదంతాడు కింద పడిపోవాలా, ఆ ప్రార్థన కూడా చేయకూడదు, వెళ్ళిపోండి అన్నాను.
అసలు మనకి ఎక్కడికి వెళ్ళినా ఏ సాక్ష్యంలోకి వెళ్ళినా ఈ దరిద్రాలు తప్పవే మనకే. ఏంద్రా బాబు మాకు ఈ కర్మ.
ఈ మొత్తం అమ్మో రైఫిల్ ర్యాకెట్ల కన్నా ఈ స్పీడ్గా పోయినాయి పోటానికి.
దెయ్యాలు.
నేను అనుకున్నాను ఇంక అయిపోయాడు అనుకున్నాను. ఏమైపోవటం, ఆయనకి కనీసం అంగుళం దగ్గర కూడా బాలేదు. దగ్గరికి వెళ్ళి గిర్రమని తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి నిలబడ్డాయి. నిమిషంలో అయిపోయింది మొత్తం పోయి రావటం కూడా. ఏంటి వెనక్కి తిరిగి వచ్చారు అని అడిగిన వాళ్ళని, ఏంటమ్మా వెనక్కి తిరిగి వచ్చారంటే మాట్లాడతలా మెలకుండా చూస్తాను నా ఇంకా.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఆ కేఏ పాల్ ఈ వీడియో చూసి ఉన్నాడు. చూసింటే చూసారా నా పవర్, 550 దెయ్యాలు నా వరుసకు వచ్చి నా దగ్గరకు వచ్చి రాలేకపోయి వెనక్కి పారిపోయినాయి అని వీడియో పెట్టేవాడు. కేఏ పాల్ చూసినాడు ఈ వీడియో.
అరే రే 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 మీ వల్ల కాలేదా అన్న. ఎవరు మాట్లాడతలా, ఛే మీరేదో శక్తిమంతులని, మీరేదో పెద్ద ఎరగదెత్తరని ఎన్నాళ్ళు మీకు నేను పూజలు నమస్కారాలు చేస్తే వెనక్కి తిరిగి వచ్చారా, మీ వల్ల కాకపోతే నేను కొడతాను చూడండి అన్న. నిజంగా నేను ఆయన దగ్గరికి పోవాలంటే 50,000 మందిని దాటి వెళ్ళాలి. 2 అడుగులు అలా వేసాను, ఈ నేల లేదు నన్ను అలా పట్టేసిందండి. నేల నన్ను పట్టేసింది.
ఇది ఏదో సినిమాలో చూసినట్టుంది, కింద నుంచి కారు. రామ్ గోపాల్ వర్మ దెయ్యం సినిమా. దెయ్యం సినిమాలో జేడీ చక్రవర్తిని ఎట్లాగే భూమిలోంచి ఇట్లా పట్టేసుకుంటాయి దెయ్యాలు. మహేశ్వరిని జేడీ చక్రవర్తి పారిపోతూ ఉంటారు, నేలలో నుంచి పట్టేసుకుంటాయి కదా. బా
అసలు చూడండి, నా జీవితంలో ఎన్నడూ చూడలేదు. ఎవరైనా మనుషులు పట్టుకుంటారు, కరెంటు పట్టుకుంటుంది, నానా రకాలు పట్టుకుంటాయి, కానీ నేల నన్ను బంధించేసింది. నిజంగా నా దేవుడు ఎంత గొప్పడండి. ఆకాశం భూమి ఆయన మాటకు లోబడుతున్నాయండి.
ఆహా, అవునా? ఎప్పటి నుంచి ఇది?
ఏంటి కాలు తెద్దామంటే నేల రానిట్లా నన్ను నేల పట్టేసింది. పట్టెంగిలే నేను ఈ వెనక నిలబడి ఉన్నారు చూసావా 550 మంది, ఒక్కళ్ళన్న వచ్చి ఇదేదో పట్టుకుంది కత్త ఇడిపియండి అన్న. ఎందుకంటే ఆ పట్టుకున్నది ఇక సంబంధమైన శక్తి కాదని నాకు తెలిసిపోయింది. ఏదో ఒక అతీతమైన శక్తి, కనబడని శక్తి నా మీద పనిచేస్తుంది.
బా
నేను అడుగుతుంటే ఒక్కళ్ళు మాట్లాడరు, సహాయానికి కాదు కదా, నా వెనక సూత్తం కూడా కష్టంగా ఉంది వాళ్ళు. ఇక అప్పుడు నేను ఏంటని లాక్కుంటా లాక్కుంటా ఉంటే ఆయన చేతులు పైకెత్తి ముగింపు ప్రార్థనలోకి వచ్చేసాడు. ఆయన చేతుల వైపు చూసి నేను అలాగే చూస్తున్నాను. ఆయన చేతుల్లో నుంచి కొవ్వొత్తు లాంటి వెలుగు ఆకాశానికి వెళ్ళటం నేను గమనిస్తున్నాను.
కేఏ పాల్ చేతుల్లోంచి కొవ్వొత్తులు వచ్చినాయి అంటే వెలుగు వచ్చిందంట. పాలు చూస్తే ఎంత సంతోషపడతాడో ఈ వీడియో.
చిన్న వెలుగు ఆకాశంలోకి అలా వెళుతూ ఉంది. అది చిన్న కొవ్వొత్తిలా కనపడుతుంది నాకు. ఏంటి అది విచిత్రంగా ఉంది, ఆయన చేతుల్లో నుంచి వెళ్తుంది ఏంటి అని చూస్తున్నాను. ఈ వెనకున్నోళ్ళు మర్చిపోయాను, నన్ను ఈ నేల పట్టుకున్న సంగతి మర్చిపోయాను, అసలు నేనున్న పరిస్థితి మర్చిపోయాను. ఆ వెలుగు వెళుతూ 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 మధ్యాకాశానికి వచ్చి మన టపాసు పేలినట్టు భగ్గుమని మండింది. భగ్గుమని మండేసరికి అక్కడ ఒక ప్రకాశవంతమైన పెద్ద జ్యోతి ఆకాశంలో తేజోవంతంగా పరిణామం పెద్దదిగా పెరగటం ప్రారంభించింది.
ధనలక్ష్మి స్క్రీన్ గుర్తొస్తుందా మీకు? డిజిటల్ స్క్రీన్ ఆకాశంలో. మొత్తానికి అందరూ ఏదో ఒక పాయింట్ దగ్గర కలుస్తారు ఈ సాక్ష్యాలు, టెస్ట్ మనీలు.
చూస్తూ చూస్తూ ఉండగానే ఆ జ్యోతి ఒక అఖండ జ్యోతిగా ప్రకాశిస్తూ ఒక ఆకారం వలె ఏర్పడతాం నేను గమనిస్తూ ఉన్నాను. చూసి చూసి నాకు ఎలా అనిపిస్తుందంటే ఆకాశం ఆ వెలుగు దెబ్బకి పళ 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 అని సౌండ్లు వస్తున్నాయి, విరిగిపోతుందేమో.
బా
నేను నుంచున్న నేల ఎలా ఉందో తెలుసా? గజ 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 వణికిపోతుంది ఆ వెలుగు ప్రకాశమానానికి. ఆ వెలుగు ప్రకాశిస్తుంటే నేను ఇంకా చూడలేక ఈ చేయి ఇలా అడ్డం పెట్టుకున్నాను. అయ్యో ఆ వెలుగు అది పెద్దగా కనపడుతుంది. ఈ చెయ్యి ఇలా అడ్డం పెట్టుకున్న ఈ చేతిలో నుంచి కూడా ఆ ప్రకాశమానం నా కళ్ళ మీద పడుతూ ఉంది. నాకు అర్థమైపోయింది నేను చచ్చిపోతున్నానని, నాకేదో జరుగుతుంది, ఇంకా నా దశ ఆఖరికి వచ్చేసిందని అర్థమై పెద్దగా కేకలు వేస్తున్నాను ఆ గ్రౌండ్లో. అయ్యో నన్ను కాపాడండి, అయ్యో నన్ను కాపాడండి అని కేకలు వేస్తున్నాను. నా మొర ఆలకించిన వాళ్ళు 500 మందిలో లేరు, ఆ 3 లక్షల మందిలో అసలే లేరు. పెద్దగా కేకలు వేస్తుంటే ఆ వెలుగు నన్ను తాకగా నేను స్పృహ తప్పి ఆ గ్రౌండ్లో పడిపోయాను. నాకు అర్థమయ్యింది ఏంటో తెలుసా? ఆ వెలుగు నన్ను తాకుతూ వస్తున్న సమయాన నా వెనక ఉన్న 550 మంది కేకలు పెడుతున్నారు. ఏమనో తెలుసా? మమ్మల్ని కాపాడండి అని. నన్ను కాపాడదాం కాదు, వాళ్ళని కాపాడమని కేకలు వేసుకుని పరిగెత్తారు. నాకు బాగా వినపడుతున్నాయి ఆ శబ్దాలు. స్పృహ తప్పి పడిపోతే మా పిన్ని మొహం మీద నీళ్లు కొట్టి లేపి కూహోబెట్టింది. సగం మంది వెళ్ళిపోయారు గ్రౌండ్లో, మిగిలిపోయింది మేమే. మా పిన్నిని అడిగాను, పిన్ని నాకేమైంది అన్నాను. వామ్మో తిరణాల్లో పిచ్చి కుక్క జాలదరంతా గోల చేసేవాడిని. అట్లనా అన్న. అవునరా, పల్లెలో వాళ్ళంతా నవ్వుతున్నారు చూడండి. వాళ్ళంక చూస్తుంటే మూతికి ఇలా గుడ్డ అడ్డం పెట్టుకొని నవ్వుతున్నారు. భూత వైద్యం చేసుకుంటే ఈరోజు నేను లక్షలు సంపాదించగలను మాకున్న పేరుకి. ఈ రోజు కూడా మా ఇంటి ముందు కారులో వచ్చి నిలబడతాను, నువ్వు పలానోడు మనవడవంట కదా, మీ తాత గట్టుడని మాకు తెలుసు, నీకు నేర్పాడని మాకు తెలుసు, నీకు ఎన్ని లక్షలు ఇవ్వమంటావు, నాకు అది చేసి పెట్టి ఇది చేసి పెట్టాను. ఆడెప్పుడో చచ్చాడు మొదటి మాట. మీరు ఇటువైపు రాకండి రెండో మాట. యేసుని నమ్మండి మూడో మాట. సంపాదించగలను, మీ దగ్గర బూటకాల అబద్ధాలు దొంగ మాటలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకు తెలిసిన విద్యలు ఇన్నున్నాయి, చేసుకొని బతకగలను. ఎందుకు నిలబడి చెప్తున్నానో తెలుసా? నా దేవుడు నాకు ఆజ్ఞాపించిన వాక్కు, నాకే కాదు సమస్త క్రైస్తవానికి ఆయన ఇచ్చిన వాక్కు, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండుడి. ఇదే సాక్ష్యం రేపు పరలోకంలో మీ సన్నిధానంలో దేవుడి ఎదుట నేను చెప్పగలను.
పరలోకంలో వాళ్ళు సాక్ష్యం చెప్పేస్తారు ఇప్పుడు వీడితో. అక్కడ ఎవరిని మతం మార్చడానికి, అక్కడ మతం మారినా కూడా మళ్ళీ సాక్ష్యాలు ఉంటాయి అన్నమాట పరలోకంలో. అక్కడికి వెళ్ళినా కూడా ఈ దరిద్రమేగా.
ఓ నాయన, పరలోకం కంటే నరకమే బాగుండేలా ఉందిరా బాబు. మొత్తానికి అట్లా కేఏ పాల్ చేతుల్లో నుంచి వచ్చినటువంటి వెలుగు ద్వారా జ్ఞానోదయం అయినటువంటి భద్రయ్య అలియాస్ బర్నబాస్ యేసు మతంలోకి పోయాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ తిట్టిందంట, అరే మనకి ఇక్కడే సరిగా దిక్కు మొక్కు లేదు, సరైన సంపాదన లేదు, మళ్ళీ అందులోకి పోతే నీకే వచ్చింది బూడిద అని చెప్పి తిట్టిందంట.
ఇంటికి తిరిగి రాగానే మా అమ్మతో అన్నాను, అమ్మ నేను బాప్తిసం తీసుకున్నాను అన్నాను. రేయ్ ఈ రోజు వరకు నువ్వు పని చేసి పని అన్నడు కూడా రాకపోయినప్పటికీ ఇల్లు మేము గడుపుతున్నాం, ఈ రోజు నుంచి నువ్వు పని చేయాలన్నారు. బాప్తిసం తీసుకున్నా కూడా పని చేయమంటే ఏం పని చేయాలంటే పనికి రమ్మని చెప్పి వరి కోతకు తీసుకెళ్లారండి. ఓయ్ నాకు మా ఇట్లా ముళ్ళు వేసి అంతరాలు కట్టి 100 రూపాయలు తీసుకోవడం తెలుసు, కానీ ఆ 100 రూపాయల కోసం పొద్దు ఊపులు కోత కోయటం తెలియదు. అది ఎంత కష్టం ఆ రోజు తెలిసి వచ్చింది నాకు. చలి జ్వరం వచ్చింది, చేనులోనే గట్టు మీద కూర్చున్నాను. అమ్మో నా వల్ల కాదు ఎంత పని చేయటం అని.
మొదట్లోనే అసలు లక్షల లక్షల కోట్లు కోట్లు సంపాదన ఉందన్నాడా అంటే అక్కడ సంపాదన లేని స్థితిలో క్రైస్తవాన్ని ఎత్తుకున్నాడు అన్నమాట. మొత్తానికి అందరికిలాగానే మొట్టమొదట మాకు పెద్ద పెద్ద లక్షలు కోట్లు వచ్చి పడిపోయేటటువంటి సంపాదన ఉంది, వెల్ సెటిల్డ్, మేము పూజలు అవి వ్రతాలు బాగా చేస్తాము, అలాంటి ఫ్యామిలీ నుంచి మేము వచ్చాం. వచ్చిన తర్వాత మొత్తానికి యేసుని మేము తిట్టుకునేవాళ్ళం, వ్యతిరేకించేవాళ్ళం. అలాంటి నాకు ఆకాశంలో కొవ్వొత్తులు, మతాబులు, చిచ్చుబుడ్లు అన్నీ కనపడి మేము మారిపోయాం, యేసు మతంలోకి పోయాం అని ఒక కన్క్లూజను. బైబిల్ని అసహ్యించుకున్న నేనే బైబిల్ చేతబట్టి ప్రకటిస్తున్నాను. స్టాక్ డైలాగులు, కాంట్రడిక్షన్ డైలాగులు, మొదటి వీడియోలో చెప్పిన దానికి రెండో వీడియో పొంతన ఉండదు. అసలు మనం ఎంక్వైరీ చేస్తే భోగి శాంతారావు లాగా అక్కడ ఉండే విషయం వేరే. చెప్పే కదా మార్కెటింగ్ మాత్రం అని ఇదంతా స్ట్రాటజీ అనమాట. భద్రయ్య అలియాస్ బర్నబాస్ ఇతంది మొదటి నుంచి కూడా జనాల్ని చీట్ చేసేటటువంటి మనస్తత్వం. దెయ్యాలు భూతాల పేరుతో, మూఢనమ్మకాల పేరుతో వాళ్ళని భయపెట్టి డబ్బులు వసూలు చేసేటటువంటి మనస్తత్వం అతనే చెప్పాడు. తర్వాత తర్వాత ఏమైంది, కొంచెం జనంలో కాస్త చైతన్యం పెరిగి చదువుకోవడం పెరిగిన తర్వాత ఈ మూఢనమ్మకాలు నమ్మడం తగ్గించేశారు జనాలు. వీటికి పెద్దగా ఆదరణ లేకుండా పోయింది. చిన్న చిన్న ట్రిక్స్ వేసుకుని రోడ్డు మీద ఆ పాములు ఆడించేటువంటి ఆటలకి కానీ, కొంతమంది 3 బిళ్ళలు పట్టుకొస్తారు, అటు ఇటు ఎగరేస్తూ ఉంటారు, బిళ్ళలు కనిపెట్టండి, బొమ్మలు కనిపెట్టండి అంటారు. ఇలాంటి చీప్ ట్రిక్స్తో కూడినటువంటి ఆటలన్నిటికీ కూడా కాలం చెల్లిపోయింది, జనాలు నమ్మడం మానేశారు. ఇప్పుడు ఎలాగరా దేవుడా బ్రతుకు తెరువు అని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఇతని మనస్తత్వానికి బాగా సూటబుల్ అయినటువంటి క్రైస్తవ మతం కనపడింది. ఇందులో అయితే వ్యాపారం బాగా జోరుగా జరుగుతుంది. ఇక్కడ దెయ్యాల పేరుతో డ్రామాలు, స్కిట్లు బాగా నడుస్తూ ఉన్నాయి. ఆయిల్ డబ్బాల వ్యాపారం జోరుగా సాగుతూ ఉంది. ఆ జనాలు కూడా చూశాడు, ఎంత అమాయకంగా ఎంత మోసగా మాట్లాడుకుంటున్నారో, వీళ్ళకి పెద్దగా పరిపక్వత, పరిణతి లేదు అనేది బాగా అర్థం చేసుకున్నాడు. ఇక్కడ మన వ్యాపారం బాగా నడుస్తుంది అని అర్థం చేసుకుని, అలాగే ఇక్కడ ఇంకొక రకమైనటువంటి బెనిఫిట్స్, స్వర్గం కూడా అక్కడే ఉంది అసలు అని బాగా కమిట్ అయ్యాడు. మొత్తానికి యేసు మతంలోకి దూకేశాడు. మరి మరొక అద్భుతమైనటువంటి ఆర్టిస్టుతో మిమ్మల్ని అలరించేటటువంటి కథనంతో, testimony తో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.